Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న పుంటికూర, ప్రోటీన్ ఎక్కువగా ఉన్న మిల్ మేకర్తో కమ్మటి కర్రీ. ఈ కర్రీ చేసిన రోజు మీ ఇంట్లో పెద్దవారితో పాటు పిల్లలు కూడా ఒక ముద్ద ఎక్కువనే తింటారు. మరి అంత టేస్టీగా ఉండే ఈ పుల్లటి కమ్మటి మిల్ మేకర్ కర్రీని ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ఒక కప్పు సోయా చంక్స్ను ఒక బౌల్లోకి వేసి వేడివేడి నీళ్లను ఈ బౌల్ నిండా పోసి ఒక 10 నిమిషాల పాటు అలా వదిలేస్తే సోయా చంక్స్ అనేది హాట్ వాటర్తో మెత్తగా సాఫ్ట్గా అవుతాయి. కాబట్టి ఇలా ఓసారి హాట్ వాటర్లో వేసి కొద్దిగా జల్లిగంటతో ప్రెస్ చేయండి. అన్ని మిల్ మేకర్లు హాట్ వాటర్లో మునిగేటట్టు చేసి పక్కన పెట్టేయండి. తర్వాత ఒక పెద్ద కట్ట పుంటికూర కట్టని తీసుకొని కాడలు లేకుండా ఆకును తెంపేసి 2-3 సార్లు నీళ్లు మార్చుకుంటా కడిగి స్టెయినర్లో వేసి పక్కన పెట్టేయండి. ఈలోపు మిల్ మేకర్ కూడా సాఫ్ట్గా ఇలా నానిపోయి ఉంటాయి. అయితే హాట్ వాటర్లో ఇలా జలిగంట సహాయంతో వీటిని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. హాట్ వాటర్లో ఎక్కువసేపు ఉంచితే చాలా మెత్తగా అవుతాయి కాబట్టి జస్ట్ ఒక 5-10 మినిట్స్ ఉంచేసేయండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసి ఇది ఫ్రై అయిన తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయ తరుగును వేసుకొని కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. ఉల్లిపాయ ముక్కలు ఇలా మంచిగా కలర్ మారిన తర్వాత కొన్ని కరివేపాకు రెమ్మలు, తర్వాత అర టీ స్పూన్ వరకు పసుపు, ఫ్రెష్గా నూరుకున్న 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మరో 30 సెకండ్స్ ఫ్రై చేయండి. తర్వాత మనము స్టెయినర్లో వేసుకున్న పుంటికూర ఆకులను దీంట్లో వేసి ఆయిల్లో కలుపుతూ ఒక 2-3 మినిట్స్ పాటు ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేస్తుండగానే పుంటికూర ఆకులు పూర్తిగా ఆయిల్లో మగ్గి ఇలా సాఫ్ట్గా అవుతాయి. ఇలా అయిన తర్వాతనే ఈ కర్రీకి సరిపడా ఉప్పు కారం వేసుకోవాలి. పుంటికూర పుల్లగా ఉంటుంది కాబట్టి కారం ఉప్పు కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఇక్కడ నేనొచ్చి 2 టేబుల్ స్పూన్ల కారం పొడి, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేశాను. ఇలా పుంటికూరను కొంచెం స్మాష్ చేస్తున్నట్టు స్పూన్తో కలుపుతూ ఉంటే కొంచెం గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది. తర్వాత కారం ఉప్పు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనము హాట్ వాటర్లో నుంచి తీసిన మిల్ మేకర్లను ఇలా స్క్వీజ్ చేస్తూ మిల్ మేకర్లను వేయండి. ఇలా నీళ్లను పిండేసుకుంటూ మిల్ మేకర్లను వేస్తేనే ఈ మిల్ మేకర్ లోపలికి ఉప్పు కారం పులుపు పోయి మిల్ మేకర్ ముక్కలు టేస్టీగా వస్తాయి. తర్వాత కర్రీలో పూర్తిగా కలిపేసి మూత పెట్టి సిమ్లో 2 మినిట్స్ మగ్గించండి. 2 మినిట్స్ తర్వాత మళ్ళీ ఓసారి అడగంటకుండా ఇలా పైకి కిందికి కదపండి. చూడండి, మనము మిల్ మేకర్ ఒక కప్పు తీసుకుంటే దానికి డబల్ త్రిబుల్ క్వాంటిటీలో పుంటికూర ఆకులు ఉండాలి. అలా అయితేనే కర్రీ బాగుంటుంది. తర్వాత దీంట్లోకి 2 కప్పుల వాటర్ని వేసి కర్రీలో కలిపేసి ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 3-4 మినిట్స్ పాటు ఉడికించండి. 3-4 మినిట్స్ తర్వాత ఇలా కర్రీ కన్సిస్టెన్సీ అనేది కొంచెం చిక్కగా అవుతుంది. ఇప్పుడు మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి, గుప్పెడు కొత్తిమీర ఆకులను శుభ్రంగా కడిగి వేసి కలుపుతూ 1 నిమిషం పాటు ఫ్రై చేయండి. చూడండి, స్టవ్ ఆఫ్ చేసే ముందు గ్రేవీ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. చల్లారిన తర్వాత చాలా చిక్కగా అవుతుంది. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లారిన తర్వాత డిష్ అవుట్ చేసుకొని వేడివేడి అన్నంలోకి కానీ బగారా రైస్లోకి కానీ బిర్యానీలోకి తిన్న ఈ కర్రీ చాలా చాలా బాగుంటుంది. ఇంట్లో పిల్లలు పెద్దవారు పోటీ పడి మరీ ఒక ముద్ద ఎక్కువనే తింటారు ఈ కర్రీ చేసిన రోజు. పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా ఉండే ఈ Puntikura meal maker కర్రీని మీరు కూడా ఓసారి ఈ స్టైల్లో ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.